నమస్తే, welcome to view point. Google ఈ పేరు పలకగానే మన భారతీయులకు సీఈఓ సుందర్ పిచాయ్ గుర్తుకొస్తాడు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెకీ పీపుల్స్ కు మాత్రమే కాదు, అనేక వర్గాల వారికి సుందర్ పిచాయ్ ఓ రోల్ మోడల్. తాము కూడా ఆ స్థాయికి కాకపోయినా సుందర్ పిచాయ్ను ఆదర్శంగా తీసుకొని ఎదగటమే అనేక మంది టార్గెట్. సుందర్ పిచాయ్ లైఫ్ స్టైల్ గురించి ఆయన చిన్నప్పుడు ఎలా చదివేవాడో నెట్టింట శోధిస్తూ ఉంటారు. తాజాగా నెట్టింట కొద్ది గంటల క్రితమే వచ్చి చేరిన సమాచారం ఏమిటంటే, సుందర్ పిచాయ్ చిన్నప్పుడు ఎలాంటి పుస్తకాలు చదివాడు, సబ్జెక్టు పుస్తకాలు కాకుండా ఇతర పుస్తకాలు చదవటం ఎప్పుడు ఎలా ప్రారంభమైందనే విషయాన్ని చెన్నైలోని ఓ బుక్ షాప్ యజమాని బయటపెట్టాడు. సుందర్ పిచాయ్ చిన్నతనంలో ఖాళీ దొరికితే చాలు చెన్నైలోని కేకే నగర్లోని కామరాజ సాలైలీలో నూల్ పాండియన్ అనే వ్యక్తికి చెందిన ఓం ఆదిపరాశక్తి పుస్తకాల దుకాణానికి వెళ్లేవాడట. తన ఈడు వారైన మిగతా పిల్లల అలవాట్లకు భిన్నంగా ఎక్కువగా ఆ పుస్తకాల దుకాణానికి వెళ్లేవారు. ఆ బుక్ స్టోర్ను సందర్శించే పిల్లల్లో సుందర్ పిచాయ్ ఒక బెస్ట్ కస్టమర్ అని నలభై నాలుగేళ్లుగా ఆ బుక్ స్టోర్ నిర్వహిస్తున్న యజమాని నూల్ పాండియన్ ఓ మీడియా ప్రతినిధికి వెల్లడించారు. సుందర్ పిచాయ్ చిన్నతనం నుంచే పుస్తకాల పురుగు. ఎప్పుడూ తాను చదువుతున్న క్లాస్ కంటే పెద్ద క్లాస్ బుక్స్ ను చదివేవారు. సిలబస్ ఉన్న పాఠాలను మాత్రమే కాకుండా ఇతర రంగులకు చెందిన బుక్స్ ను చదివేవారు. ఆదిపరాశక్తి బుక్ స్టోర్ సమీపంలోనే పిచాయ్ ఇల్లుండేది. స్కూల్ విడిచిపెట్టిన తర్వాత దుకాణానికి వచ్చి పుస్తకాలు కొనుక్కునేవారు. చాలాసేపు అనేక రకాల పుస్తకాలను పరిశీలిస్తూ కొంత సమయం పుస్తకాలు చదువుతూ ఇక్కడే గడిపేవారు. పదో తరగతిలో కాలేజీ చదివేటప్పుడు కూడా అదే పద్ధతిని కొనసాగించారు. ఈ అలవాటే పిచాయ్ను ఇప్పుడు ఇంతటి స్థాయిలో నిలబెట్టిందని బుక్ స్టోర్ యజమాని నూల్ పాండియన్ అభిప్రాయపడ్డారు. నూల్ పాండియన్ కు చెందిన ఓం ఆదిపరాశక్తి బుక్ స్టోర్ను గత నలభై నాలుగేళ్లుగా నడుపుతున్నారు. వంద చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ బుక్ స్టోర్లో ప్రస్తుతం రెండు లక్షలకు పైగా పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. తన బాల్యంలో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ఈ దుకాణానికి తరచుగా వచ్చి పుస్తకాలను చదివేవారని నూల్ పాండియన్ గుర్తు చేసుకున్నారు. సుందర్ పిచాయ్ ఆ స్థాయికి చేరటం తనకు జీవితంలో ఎంతో గొప్ప సంతృప్తిని కలిగించిందని, అందుకే ఇప్పటికీ ఈ బుక్ స్టోర్ను తీసేయకుండా కంటిన్యూ చేస్తున్నానని చెబుతున్నారు. For more interesting video, stay tuned to View Point.